సృష్టికి మూలం అమ్మ, త్యాగానికి ప్రతిరూపం అమ్మ. మనల్ని నవమాసాలు మోసి పురిటి నొప్పులు భరించి జన్మనిస్తుంది అమ్మ. కోటి జన్మలెత్తినా తీర్చలేనిది అమ్మ ప్రేమ. మరి అలాంటి అమ్మకు మనం ఏమిచ్చినా తక్కువే అంటున్నారు ఖమ్మం రోటరీ క్లబ్ అధ్యక్షుడు వల్లభనేని రామారావు. ఖమ్మం రోటరీ క్లబ్ యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా సంస్థ ఆధ్వర్యంలో యాభై మంది గర్భిణీలకు సీమంతాలు నిర్వహించారు. చీర, సారా పెట్టి సన్మానించారు. పుట్టబోయే పిల్లల ఆరోగ్యంపై నిపుణులతో అవగాహన కల్పించారు. గర్భిణీలు తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని వివరించారు. కార్యక్రమంలో ఖమ్మం మేయర్ నీరజ, పలువురు మహిళా కార్పొరేటర్లు పాల్గొని గర్భిణీలకు సీమంతం చేశారు.
ఈనాడు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మేము ఒక కార్యక్రమం చేపట్టాం. గర్భిణీ స్త్రీగా ఉన్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడానికి డాక్టర్ గారితో గైడ్ లైన్స్ ఇప్పించి కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఫిఫ్టీ మెంబర్స్ మహిళలకి మరి సెలెక్ట్ చేసుకొని శ్రీమంతం వేడుకలు నిర్వహించాలనేటువంటి ఆలోచనతోటి ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినది. ఆడజన్మ అంటేనే చాలా అపురూపమైనది. మరి అన్యోన్యంగా పిల్లల్ని కనటం అనేది ఒక మహత్తరమైనటువంటి ఘట్టం. ఈ ఘట్టంలో తల్లి ఎంత బాధపడ్డా కూడా ఆ ఆనందం ముందు ఈ బాధ చాలా చిన్నగా ఉంటుంది. కాబట్టి ఆ వేడుకని వాళ్ళ బంధుమిత్రుల మధ్యలో, మనందరి మధ్యలో జరుపుకోవటం కూడా వాళ్ళకి చాలా సంతోషంగా ఉండాలనేటువంటి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రోటరీ లింబ్ సెంటర్లో ఈనాడు ఏర్పాటు చేయడం జరిగింది.
మహిళల కార్యక్రమం కాబట్టి మేము చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు రోటరీ క్లబ్ మెంబర్స్ మొత్తానికి కూడా మేము మహిళల తరపున కృతజ్ఞతలు చెప్తున్నాం. ఆ క్లబ్ వాళ్ళే టెస్టులు పెట్ట ల్యాబ్ పెట్టడం జరిగింది. అది చాలా ఖర్చు, తక్కువ ఖర్చుతో ఎక్కువ టెస్టులు చేయించుకోవటానికి దీనికి అవకాశం ఉంది కాబట్టి ఖమ్మం నగర ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.